లక్డికాపూల్లో సదరన్ ట్రావెల్స్ రీజనల్ హెడ్ ఆఫీసును మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. టూరిజం ట్రావెల్స్లో సదరన్ ట్రావెల్స్ 50 ఏళ్లుగా మంచి గుర్తింపు సంపాదించిందన్నారు మంత్రి పొన్నం. హైదరాబాద్ కేంద్రంగా సదరన్ ట్రావెల్స్ విస్తరిస్తున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. హైదరాబాద్లో సదరన్ హోటల్ ప్రారంభించినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. రవాణాతో పాటు టూరిజంలో ప్రయాణికులకు మరింత చేరువ కావాలని మంత్రులు పొన్నం, ఉత్తమ్ ఆకాంక్షించారు.
మనిషి ఎక్కువగా సంచరించేటువంటి పరిస్థితులలో ప్రయాణానికి సంబంధించినటువంటి సౌలభ్యం పెరిగినా కొద్దీ టూరిజం are ప్రయాణం అనేటువంటిది పెరుగుతున్న సందర్భంలో ట్రావెలర్గా ట్రావెల్స్ మీద డిపెండ్ అయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఒక క్రెడెన్షియల్గా ఉన్నటువంటి సదరన్ ట్రావెల్స్ దాదాపు 50 సంవత్సరాల పైబడి ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంత ప్రజలు పోయినప్పుడు కూడా అక్కడ ఒక మా హోటల్లో ఉన్నామనేటువంటి ఫీలింగ్ ఇచ్చే సదరన్ ట్రావెల్స్ వారికి అభినందనలు. వారు హైదరాబాద్లో కూడా ఇటువంటి ఒక హాస్పిటాలిటీకి సంబంధించిన ఒక హోటల్ ఏర్పాటు చేసే సందర్భంగా వారికి తప్పకుండా స్వాగతం. ఇంకా ప్రజా సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టు, టూరిజము, డెస్టినేషన్స్ రీచ్ కావడానికి వాళ్ళకు సేఫ్టీతో పాటుగా ఒక విశ్వాసం ఉండే విధంగా మీ సంస్థ ఇంకా ప్రజలకు పారదర్శకంగా ఉపయోగపడాలి, కష్టపడాలని సందర్భంగా కోరుతూ మీకు నా శుభాకాంక్షలు.
నేను చాలా కాలం ఢిల్లీలో ఉన్నానండి. I was working in the office of the President of India. అప్పటి నుంచి కూడా Southern Travels is a legendary name in tours and travels in Delhi and North India. అప్పుడు మేము వినేవాళ్ళం, అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ సదరన్ ట్రావెల్స్ స్థాపించి they're very good travel operators, good tour operators, reliable and provide very good service. సరే, వారు ఇప్పుడు చెప్పారు ఢిల్లీలో, జైపూర్లో, అమరావతిలో వాళ్ళ plans. I wish you well, Krishnamohan garu. Southern Travels should go from strength to strength and provide better and better service. And me network, me organisation, మీ అన్ని విధాలుగా మీ సంస్థ బాగుపడాలని కోరుకుంటున్నాను.